T20 ప్రపంచ కప్లో భారత్ శుభారంభం చేసింది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మెగా టోర్నీలో టీమిండియా పాకిస్తాన్తో తన రెండవ మ్యాచ్ని ఆడనుంది. జూన్ 9న ఈ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో భారత్ ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. ఇక ఈ మ్యాచ్లో గెలిచే వరల్డ్ కప్లో పాకిస్తాన్ మీద ఉన్న ఆధిపత్యం నిలబెట్టుకోవాలని టీమిండియా చూస్తుంది. ఇక ఈ మ్యాచ్కి టీమిండియా తుది జట్టులోని చూస్తే Rohit శర్మ, విరాట్ Kohli, రిషబ్ పంత్, Surya Kumar yadav, శివం దుబే, హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, బుమ్రా, హర్షదీప్ సింగ్, సిరాజ్ తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా మొదట బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. గత మ్యాచ్లో ప్లేస్ దక్కని కుల్దీప్ యాదవ్, సంజు శాంసన్, యశస్వి jaiswal, యుజ్వేంద్ర చాహల్ మరోసారి రిజర్వ్ బెంచ్కే పరిమితమవుతారని తెలుస్తుంది. ఈ మ్యాచ్లో గెలిచి గ్రూప్లో ఫస్ట్ ప్లేస్లో ఉండాలని టీమిండియా భావిస్తుంది. ఇక మొదటి మ్యాచ్లోనే Rohit హాఫ్ సెంచరీతో దుమ్మురేపాడు. కానీ Kohli మాత్రం నిరాశపరిచాడు. కాబట్టి పాకిస్తాన్ మీద సూపర్ రికార్డున్న Kohli రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Rohit శర్మ, విరాట్ Kohli ఓపెనర్గా బరిలోకి దిగారు. ప్లేయింగ్ 11లో యశస్వి jaiswal, సంజు శాంసన్లకు చోటు దక్కలేదు. కాబట్టి తర్వాత మ్యాచెస్లో కూడా ఇదే తరహాలో ప్లేయింగ్ 11 ఉంటుందనడంలో సందేహం లేదు. ఎందుకంటే భారత్ తదుపరి రెండు మ్యాచ్లు ఈ మైదానంలోనే జరగనున్నాయి. కాబట్టి captain Rohit Sharma, head coach Rahul Dravid 11 మంది ఆటగాళ్లను జాగ్రత్తగా ఎంపిక చేశారనడంలో సందేహమే లేదు. భారత్ ప్లేయింగ్ 11 ఆల్రౌండర్లతో నిండినట్లు కనిపిస్తుంది. కఠిన సమయాల్లో న్యూ బౌలింగ్, బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఈ ఆటగాళ్లకు ఉంది. యశస్వి jaiswal, సంజు శాంసన్ ఇద్దరు బౌలింగ్ చేయడం లేదు. అందుకే వీరిని ప్లేయింగ్ 11 నుంచి తప్పించినట్లు తెలుస్తుంది. బ్యాటింగ్ భారం మొత్తం కెప్టెన్ Rohit శర్మ, విరాట్ Kohli, రిషబ్ పంత్, సూర్యకుమార్ భుజాలపై ఉంటుంది. శివం దుబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ఆల్రౌండర్ల పాత్రలో కనిపించనున్నారు. మరి రెండో మ్యాచ్లో గెలిచి టీమిండియా గ్రూప్లో మొదటి ప్లేస్కి చేరుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ కీలకం కానున్నారు. ఈ మెగా ఈవెంట్కి హైలైట్గా నిలవనున్న ఈ హై వోల్టేజీ మ్యాచ్ జూన్ 9న నిర్వహించేందుకు ఐసీసీ షెడ్యూల్ను ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ క్రికెటర్ మహమ్మద్ కైఫ్ Rohit సేనకు కీలక సూచనలు చేశారు. పాకిస్తాన్పై గెలవటం టీమిండియాకు తేలికేనన్నారు కైఫ్. అయితే ఒంటి చేత్తో మ్యాచ్లో మలుపు తిప్పగల ఆటగాళ్లున్న దాయాదితో కాస్త జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాడు. పాకిస్తాన్ బ్యాటింగ్ బలహీనంగా ఉందని మనకు తెలుసు, కానీ ఫఖర్ జమాన్ క్రీజులో కుదురుకున్నాడంటే ఫాస్ట్గా ఆడతాడు. ఒంటి చేత్తో ఫలితాన్ని మార్చేయగలడు. ఇఫ్తికార్ అహ్మద్ కూడా బాగానే ఆడతాడు. మిగతా వాళ్ళ స్ట్రైక్ రేటు 120 నుండి 125 మధ్య ఉంటుంది. కాబట్టి వాళ్ళ బ్యాటింగ్ గురించి మనం అసలు భయపడాల్సిన పనే లేదు. అయితే వాళ్ళ బౌలింగ్ విభాగం మాత్రం పటిష్టంగా ఉంది. ముఖ్యంగా నసీం షా, అతడు ఇండియాలో వరల్డ్ కప్ ఆడలేదు. గాయం కారణంగా అప్పుడు జట్టుకు దూరమయ్యాడు. అయితే ఇప్పుడు పూర్తి ఫిట్గా ఉన్నాడు. మ్యాచ్ జరిగే న్యూయార్క్ పిచ్ బౌన్సీగా కనిపిస్తుంది. నిజానికి నసీం షా మంచి బౌలర్. గత మ్యాచ్లో మెల్బోర్న్లో నసీం షా ఫస్ట్ సెల్ఫ్ అద్భుతంగా వేసిన తీరు చూసాం కదా అంటూ మహమ్మద్ కైఫ్ టీమిండియాను హెచ్చరించారు. ఈ మేరకు స్టార్ స్పోర్ట్స్ షోలో వ్యాఖ్యలు చేశారు. మరి హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా భారీ విజయం సాధించాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.